హలో అండి. అంటే ఇందిరమ్మ ఇంటి ప్రాసెస్ మాత్రం మాది బియ్యం పడ్డది. బియ్యం పడ్డ తర్వాత దీనికి మాత్రం అంటే ఇవాళనే ఫోటో తీసిండు. అంటే ఊళ్ళో కార్యదర్శి అలాగే ఏఈ కూడా వచ్చి ఫోటో తీసిండు. మీరు చూస్తున్నారు కదా, అక్కడ ఇంద్రధనుసు వచ్చింది. వ్యూ వ్యూ నచ్చితే కనుక లైక్ చేయండి. చూసారు కదా, చూసారు కదా, ఇలా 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 ఇక్కడి వరకు వచ్చింది. మీకు కనిపిస్తుంది అనుకుంటా. చూసారు కదండి. అంటే ఇది మాత్రం హాల్ ముందుది. దీని తర్వాత ఇది కిచెన్. కిచెన్తో పాటు దేవుని రూము. అంటే పూజ గది ఎట్లా చేయాలో అసలు ప్లాన్ వేసుకోలేదు కాబట్టి, అంటే అది పైన కూడా కట్టుకోవచ్చు కదండి. అందుకని దీనికి మాత్రం బియ్యం పోపియలేదు. చూసారు కదా, అంటే పైన కూడా కట్టుకోవచ్చు కదా. మళ్ళీ ఇది అంత మొత్తం ఇసుక రింపాలి. చూసారు కదా మీరు. అంటే ప్లాన్ అంటే మాకు వాస్తు ప్రకారం పంతులు మాత్రం చూసారు కదా, ఈ రూమ్లో చూసారు కదా, అక్కడ రెండు కుర్చీలు కనిపిస్తున్నాయి కదండి. ఆ కుర్చీ కాడ నుండి ఇక్కడ ఇక్కడ వరకు, అంటే దీనికి సీదా అంటే ఇక్కడి వరకు కొద్దిగా మధ్యలో వరకు పూజ రూమ్ చేసుకొని అటు కిచెన్ చేసుకోమని అన్నాడు. కానీ మాకు ఇట్లా చే అంటే రిటర్న్లో ఇలా చేస్తే మాకు కొంచెం స్పేస్ ఎక్కువ వస్తుంది కదా అన్నట్టు ప్లాన్ వేసుకుంటున్నాం. అందుకని మళ్ళీ దీన్ని మాత్రం ఇక్కడనే ఆపేసినాం. చూసారు కదా, ఇది మాత్రం బెడ్రూమ్ అండి. చూసారు కదా, ఇది బెడ్రూమ్, ఇది బాత్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. చూసారు కదా మీరు. అంటే మార్నింగే ఫొటోస్ మాత్రం రెండు ఫోటోలు అయినాయి. అంటే ఇవాళ ఇవాళ ఫ్రైడే కాబట్టి అంటే పడితే ఈ మండే లేదా మళ్ళీ నెక్స్ట్ మండే పడతాయట డబ్బులు. అంటే ఎవరికైనా మండే మండే ఆర్ ట్యూస్డే ఈ టూ డేస్లోనే పడుతున్నాయట. కానీ ఇక మాది ఇవాళ ఫ్రైడే కాబట్టి పడే ఛాన్స్, అంటే ఈ మండే పడే ఛాన్స్ చాలా తక్కువ. మరి దీనికి తర్వాత మళ్ళీ నెక్స్ట్ మండే పడుతుంది కావచ్చు అనుకుంటున్నాం మేమైతే. చూసారు కదా, మాకు ఇదొక్కటే ప్లాన్ కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంది. మీకు ఎవరికన్నా తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదండి, అంటే చాలామంది ఇప్పటి వరకు బిల్ ఎంత అయింది అని కొంతమంది చాలామంది కామెంట్ చేశారు. అంటే ఇంకెవరికన్నా కావాలనుకుంటే చెప్పండి. అంటే నేను ఫస్ట్ స్టార్టింగ్ కాడికెళ్ళి ఇప్పటి వరకు అంటే రాడుకు వీటన్నిటికీ సిమెంటుకు కంకరకు ఎంత అయిందో తప్పకుండా కామెంట్ చేస్తాం.
అంటే మీకు ఇంకెవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అంటే మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే. ఇప్పటి వరకు అయితే బిల్లు వాచిపోయింది. అంటే మా ఇంటికి పెట్టిన పైస ఎట్లాగో తిరిగి రాదు కదండి. ఎంతైనా మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూనే కట్టాలి. కానీ మళ్ళీ ఒకేసారి కదా కట్టుకుంటాం, మళ్ళీ మళ్ళీ కట్టుకోలేం కదా అన్న ప్రాసెస్లో మాత్రం ఇక ఏదైనా మంచిగానే అంటే క్వాలిటీగానే పెడుతున్నాం. అంటే చాలామంది ఏ ఫైవ్ ల్యాక్స్ అంటే ఫైవ్లో ఇంకొక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకే కలిపి కట్టుకుంటే సరిపోద్ది అన్నారు. దాదాపు ఇప్పుడు సెవెన్ అనుకుంటే మాకు దాదాపు ఇప్పుడే దాదాపు టూ అండ్ హాఫ్ వరకు అయిపోయినాయి. చూసారు కదా, టూ అండ్ హాఫ్ ఎందుకంటే దాదాపు త్రీ వరకు అయిపోయినాయి. అంటే అంటే చూసారు కదా మీరు, చుట్టూ పొలాలు ఉన్నాయి కాబట్టి ఇక మేము మాత్రం హైట్లో కట్టుకుంటాం. చూసారు, మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. చూడండి, ఇది మెట్లు మెట్లు అటు సైడ్ వచ్చినాయండి మాకు మాత్రం. చూసారు కదా, మీకు మెట్లు చూస్తే అర్థమై ఉంటుంది మేము ఎంత హైట్లో కట్టుకుంటున్నామో. అంటే అది కాక మళ్ళీ చూడండి, అంటే మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching అండి.